హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో త్రీ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో నిన్నటి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఘనమైన విజయాన్ని సాధించింది కదా. సో ఆ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనము అప్డేట్లోకి వెళ్ళిపోదాం. సూర్యకుమార్ యాదవ్కి మరికొన్ని మ్యాచెస్ అయితే దూరం ఉండ అవకాశాలు అయితే ఉన్నట్టు బీసీసీఐ వర్గాలు పేర్కొంటున్నాయి. ఎందుకంటే తనకి ఇంకా ఎన్ఓసి రాలేదు అండ్ ఎన్సీఏలో ఉండి తను ఇంజరీ కన్సర్న్ నుంచి కోలుకునే ప్రక్రియలో అయితే ఉన్నాడు సూర్య. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే, రాజస్థాన్ రాయల్స్ మనందరికి తెలిసిందే, ప్రసిద్ధ్ కృష్ణ ఇంజురీ అయ్యి ఈ సీజన్ మొత్తానికి దూరమైన విషయం. సో తనకి రీప్లేస్మెంట్గా కేశవ్ మహారాజ్ని తీసుకోవడం అయితే జరిగింది. కేశవ్ మహారాజ్ మనందరికి పెద్దగా పరిచయం లేని పేరు, పరిచయం అక్కర్లేని పేరు. తను ఎంత మంచి స్పిన్నరో అండ్ లోయర్ ఆర్డర్లో మనకి ఇప్పుడు ఇండియాలో అక్షర్ పటేల్ ఎలాగో ఆయన అలాగా మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు ఆర్ఆర్కి ఈ చేంజ్ అనేది. మరి ఏ విధంగా స్పందిస్తాడనేది చూడాలి. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే, India Asia cup women's match అయితే ఉండబోతుంది. జూలై 19th నుంచి 28th వరకు ఈ మ్యాచెస్ అయితే ఉంటున్నట్టు స్కెడ్యూల్ కూడా వచ్చింది. గ్రూప్ ఏలో ఇండియా, పాకిస్తాన్, నేపాల్, యుఏఈ ఉండగా, గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, మలేషియా, థాయిలాండ్ అయితే ఉండడం జరిగింది. 19th రోజు ఇండియా వర్సెస్ యుఏఈ ఉంటే, 21st రోజు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ఉండగా, 23 రోజు ఇండియా వర్సెస్ నేపాల్ అయితే మ్యాచెస్ ఉన్నాయి. 28th రోజున ఫైనల్ అయితే ఉంటుంది. 26th రోజున అయితే సెమీఫైనల్ మ్యాచెస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనము లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోకంటే ముందు నిన్న నేను వీడియోలో ఒక అప్డేట్ ఇవ్వడం మర్చిపోయాను. అదేంటంటే, పాకిస్తాన్ క్రికెట్లో బాబర్ ఆజంకి మళ్ళీ కెప్టెన్సీ పగ్గాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. షాహిన్ షా అఫ్రీడీకి అలాగే షాన్ మసూద్కి కెప్టెన్సీ ఇచ్చారు కదా. షాన్ మసూద్కి టెస్ట్ కెప్టెన్సీగా, షాహిన్ షా అఫ్రీడీకి టీ20 కెప్టెన్గా ఇవ్వడం అయితే జరిగింది కదా. సో వాళ్ళకంటూ వాళ్ళ పర్ఫార్మెన్స్ కాకుండా విన్నింగ్ పర్సంటేజ్ కూడా పడిపోవడం వల్ల మళ్ళీ బాబర్ వైపే మొగ్గు చూపడం అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు రిషబ్ పంత్. సో అందుకు తగ్గ స్టార్ట్ అయితే ఆర్ఆర్కి రాలేదు. ఢిల్లీ క్యాపిటల్స్కి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఇనీషియల్గా 9 రన్స్ దగ్గర యశస్వి జైస్వాల్ 5 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. వెంటనే సంజు శాంసన్తో కలిసి జాస్ బట్లర్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే పనిలో పడ్డాడు. సో జస్ట్ 15 రన్స్ మాత్రమే వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ రావడం జరిగింది. 36 దగ్గర సంజు శాంసన్ 15 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే జోస్ బట్లర్ కూడా 11 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. So 36 for the loss of 3 wickets దగ్గర ఉన్న స్కోర్ని రియాన్ పరాగ్ అండ్ రవిచంద్రన్ అశ్విన్ మంచి పార్ట్నర్షిప్ అయితే పుటప్ చేశారు. 54 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. వీళ్ళ కారణంగానే 100 స్కోర్ అయితే దాటగలిగింది. రవిచంద్రన్ అశ్విన్ అవుట్ అయ్యే సమయానికి 90 స్కోర్. సో అక్కడ నుంచి జురెల్ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. మరొకసారి జురెల్ 20 రన్స్ వేశాడు. ఒక ఎండ్లో సహకారం అందించాడు రియాన్ పరాగ్కి. కానీ 20 రన్స్ వేసి తర్వాత జురెల్ అవుట్ అయిన తర్వాత షిమ్రాన్ హిట్మేర్తో కలిసి 43 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. సో ఈ షిమ్రాన్ హెట్మైర్ 24 రన్స్తో నాట్అవుట్గా ఉన్నాడు. అండ్ రియాన్ పరాగ్ మాత్రం 25 బాల్స్లోనే 84 రన్స్ అయితే చేయడం అయితే జరిగింది. దీంట్లో 7 సిక్సర్లు 6 ఫోర్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఆర్ఆర్ బౌలింగ్లో లాస్ట్ 5 ఓవర్స్ ఉంటాయి కదా, దాంట్లో 71 రన్స్ అయితే రాబట్టడం జరిగింది. అంటే రన్ రేట్ చాలా చాలా పడిపోయింది. 130 చేయడమే కష్టంగా ఉన్న సమయంలో లాస్ట్ ఓవర్ 25 రన్స్ రావడం జరిగింది. సో అదే ఢిల్లీ క్యాపిటల్స్ యొక్క కొంప ముంచింది విజయానికి అని చెప్పుకోవచ్చు. సో వికెట్స్ కనుక చూస్తే ఆన్రిచ్ నోకియాకి, ముఖేష్ కుమార్కి, అదేవిధంగా కుల్దీప్ యాదవ్కి, ఖలీల్ అహ్మద్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన డీసీకి good start, average start. 30 runs దగ్గర first wicket Mitchell Marsh out అవ్వడం అయితే జరిగింది బర్గర్ బౌలింగ్లో. వెంటనే రిక్కీ బోయి ఆంధ్ర క్రికెటర్ డెబ్యూ చేశాడు ఐపీఎల్లో. సో తనకంటూ మంచి స్టార్ట్ అయితే రాలేదు. సెకండ్ బాల్ తను ఎదుర్కొన్న సెకండ్ బాల్లోనే తను అవుట్ అవడం అయితే జరిగింది. ఆ తర్వాత రిషబ్ పంత్ వచ్చాడు.
రిషబ్ పంత్ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు డేవిడ్ వార్నర్తో కలిసి. 50+ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. అన్ఫార్చునేట్లీ డేవిడ్ వార్నర్ తన యొక్క 15 అయితే మిస్ చేసుకోవడం జరిగింది. సిఏ స్ట్రాటజీ తర్వాత వాళ్ళ ఢిల్లీ, సారీ, రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్స్ ఏ మాత్రం స్ట్రాటజీ అయితే మారలేదు. 11th over ఎప్పుడైతే స్టార్ట్ అయిందో కొంచెంలో కొంచెం అయితే స్ట్రాటజీ మారింది. డేవిడ్ వార్నర్కి క్యాచ్ అవుట్గా వెనుదిరగడం జరిగింది. 49 రన్స్ అయితే తను అవుట్ అయ్యాడు. కానీ క్రిస్టన్ స్టబ్స్ మాత్రం మంచి రన్ చేశాడని చెప్పుకోవచ్చు. రిషబ్ పంత్ 28 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత డీసీ క్యాపిటల్స్ పరిస్థితి మరీ దారుణంగా ఉండింది. లాస్ట్ 10 ఓవర్లో చాలా రన్స్ అయితే ఉండేది, కానీ జస్ట్ 8-9 రన్స్ అయితే రాబట్టడం అయితే జరిగింది ఆవేష్ ఖాన్. ఇక వీళ్ళ సైడ్ నుంచి స్కోర్స్, క్రిస్టన్ స్టబ్స్ మాత్రం 45 రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నాడు సెకండ్ హైయెస్ట్గా. 49 మాత్రం వార్నర్, అంతే. ఎవరు కూడా అంతగా ఆకట్టుకోలేదు. 28 రిషబ్ పంత్, అంతే. ఓకే, ఇక వీళ్ళ సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే యూజీ చహల్కి రెండు, బర్గర్కి రెండు, ఆవేష్ ఖాన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match award అయితే no doubt, no surprise, Riyan పరాగ్ని వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మ్యాచ్ నెంబర్ 10 ఆర్సీబీ వర్సెస్ KKR మధ్య మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్ ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.